మాజీ మంత్రి హరీష్ రావుపై మంత్రి Laxman Kumar Fire అయ్యారు. ఓ పత్రికలో వచ్చిన కథనానికి డిప్యూటీ సీఎం సమాధానమిచ్చారు. కృష్ణా జలాల అంశంపై అసెంబ్లీలో మాట్లాడకుండా హరీష్ రావు పారిపోయాడని ఎద్దేవా చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో 20 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొనసాగుతుందని మంత్రి లక్ష్మణ్ కుమార్ తెలిపారు.
ఆయన ఏది పడితే అదే మాట్లాడతాడు. దేవుడిచ్చిన నాలుక, ఆ నరం లేని నాలుకతో 100 మాట్లాడితే ఏం చెప్పమంటావు? రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు నిన్న ఏదైతే ఒక పత్రికలో వచ్చిన కథనానికి పూర్తిగా ఆయన జవాబు చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఇక మాట్లాడితే ఏం చేస్తాం? ఇప్పుడు హరీష్ రావు అంటే ఆయన ఒక మంత్రిగా పనిచేసిండు, ఉద్యమంలో పనిచేసిండు. పాపం కిరోసిన్ చూసుకుని అగ్గిపెట్టి దొరకలే ఆయనకు తెలంగాణ ఉద్యమంలో కూడా. కానీ మా ఎస్సీలను, మా బీసీ వర్గాల యువతనైతే పనంగా పెట్టిన ఉద్యమంలో. ఇవాళ మాట్లాడితే ఏది మాట్లాడినా మొన్న జరిగిన కృష్ణా జలాల గురించి మాట్లాడాడు, అసెంబ్లీలో పారిపోయిండు. వాళ్ళు అసలు ప్రజలు ఎవరు విశ్వసిస్తారండి? వాళ్ళు నమ్ముతున్నారు ప్రజలు వాళ్ళను? ఇప్పుడు వాళ్ళు ఏది పడితే అదే మాట్లాడితే నిన్న క్లియర్గా సమాధానం చెప్పిండు కదండి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, చాలా క్లియర్గా మీడియా మిత్రుల ముందట యథార్థమైన వాస్తవాలు ముందు పెట్టి మాట్లాడడం జరిగింది. ఆ లెవెల్లో అంశం వారు జవాబు చెప్పడం జరిగింది. ఇక దాని నోటి వరకు వానికి వస్తే ఒక బీసీలో ఉన్న మంత్రివర్గాన్ని, ఒక ఎస్సీలు ఉన్న మంత్రివర్గాన్ని, ఒక మహిళల సోదరులు ఉన్న మంత్రివర్గాన్ని నోటికొద్ది వస్తే మాట్లాడుతుందంటే మేము మాట్లాడలేమా? సొంత వాళ్ళ కుటుంబానికి సంబంధించిన కవితక్క గారే మీ మీద ఆరోపణ చేస్తాను మీరు దొంగలని. నువ్వు దొంగ అంటుంది, వాళ్ళ అన్ననో దొంగ అంటుంది, మొత్తం దోసుకున్నారు అంటుంది. దానికి జవాబు చెప్పు ఫస్ట్, దాని జవాబు చెప్పా హరీష్ రావు. ఎందుకు మాట మాట మాట్లాడితే ఏది పడితే అది మాట్లాడతావు? నువ్వు ప్రజలైతే ఓట్లయితే గెలిచింది, మేము కూడా ప్రజలు ఓట్లయితేనే గెలిచింది. మీ మెహర్బానీతో మేము రాజ్య ప్రభుత్వం నడుపుతలేము. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో కూడా 20 సంవత్సరాల ప్రజల మధ్యలో ఉంటాం మేము. ధైర్యంగా ఒక ఆలోచన పరంగా చెప్తున్నాం తప్ప వేరే కాదు. ప్రజలకు మంచి చేసి ప్రజలకు పోయి మేము వేడుకుంటాం ఓటేయమని. కానీ మీ లెక్క మాటల గారెడితోని కాళేశ్వరం మీద కమిషన్ల మీద, మిషన్ భగీరథ మీద కమిషన్ల మీద మేము అట్లా పనిచేయము. మేము ఏదేమైనా కూడా ప్రజలకు జవాబుదారీగా పనిచేస్తాం. ఇక ఆయన మొన్ననే నేను సిద్దిపేటకి పోయి ప్రెస్ కాన్ఫరెన్స్ చేసిన, నోటికి వచ్చేంత మాట్లాడతారు. అప్పుడు జవాబు రాలే. ఆయన సంబంధించిన ఎవరు కూడా వచ్చి రిప్లై చేయలే నాకు.
సీఎం రేవంత్ రెడ్డికి బీజేపీ.